ఫ్యాక్షన్ హత్యలు, వేటాడి వెంటాడి నరికి చంపడాలు ఇలాంటివి ఇంకా కంటిన్యూ అవుతున్నాయా? అది కూడా మన రాష్ట్రంలో, అది కూడా రాయలసీమలో. ఇప్పుడు తాజాగా ఉమ్మడి చిత్తూరులో చోటు చేసుకున్న ఒక దారుణ హత్య షాకింగ్ అంశాలను తెర మీద తీసుకొస్తుంది అనేది, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను వెంటాడి వెంటాడి మా మరి నరికి చంపారు అనేది. చాలా పెద్ద వయసు ఉన్న వ్యక్తి రామకృష్ణరాయుడిని కత్తితో నరికేసి ఆయన కొడుకును హతమార్చే ప్రయత్నం కూడా చేశారు అట. హత్య చేసిన వ్యక్తి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు అని కూడా చెప్తున్నారు. టీడీపీలో యాక్టివ్గా ఉండే రామకృష్ణ నాయుడిని దారుణంగా హత్య చేసిన వైనం ఇప్పుడు దాని మీద టీడీపీ నుంచి నిరసన వ్యక్తం అవుతోంది. అధికారంలో అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్నా సరే పుంగనూరు నియోజకవర్గంలో మాత్రం పెద్దిరెడ్డి హవానే నడుస్తోంది అనేది ప్రధానంగా వినిపిస్తున్న టాకు. అంటే తనకు వైసీపీ కార్యకర్తల నుంచి ప్రాణహాని ఉంది అనేది రెండు వారాల క్రితం రామకృష్ణ పోలీసులు ఒక వీడియో ద్వారా చెప్పారట. అయినా సరే పట్టించుకోలేదట. ఉన్నతాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా తాజాగా ఈ హత్యకు కారణం అనేది వాళ్లే ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఈ ఉదంతం తర్వాత సిఐ అలాగే హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న పోయిన ప్రాణం తిరిగి రాదు కదా అనేది వాళ్ళు చెప్తున్నమాట. అంటే ప్రధానంగా ఇక్కడ పుంగనూరు మండలం చంద్రమాకులపల్లి పంచాయతీకి కృష్ణాపురానికి పంచాయతీ అయిన కృష్ణాపురానికి చెందిన యాభై ఐదేళ్ల రామకృష్ణ నాయుడు టీడీపీలో చాలా చురుకైన కార్యకర్త. వైసీపీ ఐదేళ్ల పాలనను ఆయన ఎండగట్టేవారట. ఇరవై ఏళ్ల క్రితం టీడీపీ హయాంలో ఇంటి పట్టాలు ఇవ్వగా ఆ స్థలంలో ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉంటే వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ తరపు పోలింగ్ ఏజెంట్గా కూడా వ్యవహరించారు. ఫలితాలు వెలువడిన రోజున కేక్ కట్ చేసి టపాసులు కాల్చి ఆనందాన్ని కూడా ప్రదర్శించారు. దీన్ని జీర్ణించుకోలేక వైసీపీ కార్యకర్తలు వెంకటరమణ, గణపతి, మహేష్, త్రిలోకులు ఎన్నికల ఫలితాలు వెల్లడైన రోజునే రామకృష్ణ మీద దాడి దిగారు. వీరి దాడిని అడ్డుకునే ప్రయత్నం చేసిన రామకృష్ణ భార్య దేవమ్మను బైక్తో ఢీ కొట్టారు. దీంతో ఆమె రెండు కాళ్లు దెబ్బతిన్నాయి. తమపై జరిగిన దాడికి సంబంధించి పోలీసులు ఫిర్యాదు చేస్తే ఇరువురి మీద కేసులు పెట్టారట. ఊళ్ళో వైసీపీ ఆధిక్యత ఉండాలని వార్నింగ్ ఇస్తూ ఇప్పటికే నాలుగు సార్లు రామకృష్ణపై హత్యాయత్నానికి పాల్పడితే తప్పించుకున్నాడు. ఐదో ఐదోసారి మాత్రం ప్రాణాలు పోగొట్టాడు అని. ఇది కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ వెర్షన్. అంటే ఇందులో పోలీసులు ఎందుకు స్పందించరు? కాకపోతే అక్కడ ఆయన ఎమ్మెల్యే కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆయన ఉన్న గౌరవం ఆయనకు ఉంటుంది, అధికారంలో లేకపోయినా. ఇక తెలుగుదేశం పార్టీ అంటారు ఇప్పుడు ఇప్పటికే సస్పెండ్ చేశారని వాళ్ళే చెప్తున్నారు పోలీసుల్ని. ఇక ఇంకే ఇంకేం చేయాలి ఇప్పుడు? కాకపోతే ఈ హత్యా రాజకీయాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయా? వైసీపీ లేదంటే తెలుగుదేశం పార్టీ మధ్య వివాదాలు హత్యలు చేసుకునే వరకు ఇంకా నడుస్తున్నాయి. రాయలసీమలో ఇంకా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలకి, ఫ్యాక్షన్ చరిత్రలకి ఇక ముగింపు పడేది ఎప్పుడు? ఇదే చూడాలి.